ఉందో తెలుసా పదకొండు వందల తొంభై ఆరు యూనిట్లు అనుకున్నంత అభివృద్ధి సాధించలేదని గౌరవ ఆర్థిక మంత్రి గారు చెప్పిన బీఆర్ఎస్ పాలనలో తలసరి విద్యుత్ వినియోగం రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది యూనిట్లకు పెరిగింది అధ్యక్ష గీదంతా కాదు బట్టన్న స్పీకర్ గారు ఇంత పెరిగింది అంత పెరిగిందని సరే లెక్కలు నేను చెప్తా బుక్కులలో ఉంటుంది కుల్లం కుల్ల మీరొక్క పది నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి నేను బట్టి గారి పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం రోడ్డు మీద పోయే పది మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగా ఉందా కాంగ్రెస్ వచ్చిన ఎనిమిది నెలల్లో కరెంటు మంచిగుందా అని అడుగుదాం కుల్లం కుల్ల జనం చెప్తారు కదా అధ్యక్ష ఏ మా మాది బాగలేదు బాగలేదు పురోభివృద్ధి సాధించలేదు అని మాటలు చెప్తే అయిపోతుంది అధ్యక్ష అధ్యక్ష చివరికి ఈ ఈ కరెంటు గురించి అధ్యక్ష గౌరవ మన సభా నాయకులు గౌరవ మన సభానాయకులు ఇదే అసెంబ్లీలో ఇదే అసెంబ్లీలో అప్పుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఇటువైపు ఉండి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు ఒక్కసారి నేను గుర్తు చేయదలుచుకున్నా ఆనాటి